లభిస్తున్నది. రకరకాల పథకాలను అమలు చేస్తున్నది. కులవృత్తిని నమ్ముకుని జీవిస్తున్న వారిలో గౌడ సామాజిక వర్గం ప్రధానమైనది. కళ్ళు గీత వృత్తిగా జీవించే గౌడ కులస్తులు సమైక్య రాష్ట్రంలో తీవ్ర నిరాదరణకు, నిర్లక్ష్యానికి గురయ్యారు. తెలంగాణ గ్రామీణ జీవితంపై అవగాహన, పట్టింపు లేని సమైక్య పాలకుల చర్యల మూలంగా కళ్ళుగీత వృత్తి మనుగడనే ప్రశ్నార్థకంగా మారింది. సమైక్య రాష్ట్రంలో ప్రభుత్వం నుండి గీత కార్మికులకు ఎలాంటి అండాదండ లభించలేదు. కనీసం వారి మానాన వారు బతికే అవకాశాన్ని కూడా లేకుండా చేశారు. చీపు లిక్కర్ లాబీల ప్రలోభాలకు, ఒత్తిడికి తలొగ్గి హైదరాబాద్లో కళ్ళు దుకాణాలను నిర్దాక్షిణ్యంగా మూసివేశారు. సమైక్య పాలకులు చేసిన ఈ దుర్మార్గాన్ని తెలంగాణ నాయకులు అడ్డుకోకపోగా వంతపాడడం దౌర్భాగ్య పరిస్థితి. మరోవైపు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో గుడుంబా మహమ్మారి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంటే వీళ్లే కండ్లప్పగించి వేడుక చూశారు. సమైక్య పాలకులు సృష్టించిన ఈ సామాజిక విధ్వంసం వల్ల అటు ప్రజల ఆరోగ్యం పాడైపోయింది, ఇటు కళ్ళు గీత వృత్తి కల్లోలంలో పడింది. తెలంగాణ ఉద్యమ సందర్భంలో గౌడ కులస్తులకు జరుగుతున్న అన్యాయం గురించి పదే పదే ప్రస్తావించాం. తెలంగాణ ఏర్పడి మేము అధికారంలోకి వస్తే మూసేసిన కళ్ళు దుకాణాలను తెరిపిస్తామని ఉద్యమ నేతగా ఆనాడు నాకు నేనుగా ప్రకటించాను. ప్రజా ఉద్యమం ఫలించి తెలంగాణ ఏర్పడింది. ప్రకటించిన విధంగానే హైదరాబాదులో కళ్ళు దుకాణాలను తిరిగి తెరిపించాం. గౌడ కులస్తులకు జరిగిన అన్యాయాన్ని పరిష్కరించాం. గౌడ కులస్తుల సంక్షేమం కోసం మరెన్నో చర్యలు తీసుకున్నాం. కళ్ళు గీసే సమయంలో చెట్టుపై నుంచి పడి మరణించిన లేదా శాశ్వత అంగవైకల్యం పొందిన గీత కార్మికులకు పరిహారం చెల్లించడంలో గత ప్రభుత్వం తీవ్ర జాప్యం చేసింది. తెలంగాణ ఏర్పడే నాటికి ఉన్నటువంటి మూడేళ్ల బకాయిలు మొత్తం ఆరు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలను మేము అధికారంలోకి రాగానే వెంటనే ఏకకాలంలో చెల్లించాము. అంతేకాకుండా అప్పటిదాకా అరకొరగా ఇస్తున్న పరిహారాన్ని మానవీయ దృక్పథంతో పెంచాం. గతంలో చెట్టుపై నుంచి పడి మరణించిన వారికి రెండు లక్షలు, అంగవైకల్యం పాలైన వారికి యాభై వేలు మాత్రమే ఇచ్చేవారు. తెలంగాణ ప్రభుత్వం ప్రమాదవశాత్తు మరణించినా శాశ్వత అంగవై అంగవైకల్యం పొందిన గీత కార్మికులకు ఇచ్చే పరిహారాన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచింది. ఈరోజు మీ అందరి సమక్షంలో గౌడ కులస్తుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్న మరికొన్ని మానవీయ నిర్ణయాలను ప్రకటిస్తున్నాను. గీత కార్మికులకు ఇచ్చే పెన్షన్ను రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకు పెంచాం. ఇప్పటి వరకు కళ్ళు గీత సొసైటీ సభ్యులకు మాత్రమే పెన్షన్ లభిస్తున్నది. ఇక నుంచి టీఎఫ్టీ అంటే toddy for tapper sir, T F T కార్మికులకు కూడా పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలోని ముప్పై వేల గౌడ కుటుంబాలకు ఆసరా లభిస్తుంది. టీఎఫ్టీ నుంచి టీసీఎస్లోకి మారాలని దరఖాస్తు చేసుకున్న వారికి పది రోజుల్లో బదలాయింపు జరపాలని అధికారులను ఆదేశించాం. సొసైటీ వారికి లైసెన్సుల రెన్యువల్ గడువును ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు పెంచుతున్నాం. తెలంగాణకు హరితహారం కార్యక్రమంలో భాగంగా ఈత, ఖర్జూర మొక్కలను పెద్ద ఎత్తున నాటే కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కోటి డెబ్బై లక్షల మొక్కలు నాటాం. ఎక్సైజ్, అటవీ శాఖల సమన్వయంతో రాబోయే రోజుల్లో చెరువు కట్టల మీద, చెరువు శిఖం వెంబడి, వాగులు వెంట, ఒరల వెంట, నదీ ప్రవాహానికి ఇరువైపులా ఈత, ఖర్జూర మొక్కలను విరివిగా నాటే కార్యక్రమం కొనసాగుతుంది. వీటన్నిటితో పాటు గౌడ కులస్తులకు మరొక తీపి కబుర్ను ఈరోజు ప్రకటిస్తున్నాను. ఇప్పటి వరకు గీత కార్మికులకు ఉన్న చెట్ల పన్ను, అధ్యక్ష చెట్ల పన్ను అంటే చెట్ల రకం అని అంటాం మన తెలంగాణలో. అంటే చెట్టు కళ్ళు గీసుకున్నందుకు ఇంత డబ్బు కట్టాలనే విధానం ఉండేది. ఆ చెట్ల మీద ఉన్నటువంటి రకం, ఆ పన్నును, బకాయిలను, ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని బకాయిలను పూర్తిగా మాఫీ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈనాటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో చెట్ల రకం అనే విధానాన్నే రద్దు చేస్తున్నాం. చెట్లపైన పన్ను వేసే విధానం ఉండదు అధ్యక్ష. దీనివల్ల ప్రభుత్వంపై ప్రతి సంవత్సరం ఏటా పదహారు కోట్ల రూపాయల భారం పడుతుంది. అయినా గీత కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చెట్ల పన్నును పూర్తిగా రద్దు చేస్తున్నాం. హైదరాబాద్ నగరంలో గౌడ కులస్తుల అస్తిత్వాన్ని సమున్నతంగా చాటే విధంగా రాష్ట్ర స్థాయి గౌడ భవనం నిర్మాణం కోసం ఐదు ఎకరాల భూమిని ఐదు కోట్ల రూపాయలను మంజూరు చేస్తున్నాం. ఈ భవనం గౌడ కులస్తుల సామాజిక, ఆర్థిక, రాజకీయ వికాస కేంద్రంగా వెలుగొందాలని ఆశిస్తున్నాను.
Now the discussion on demands.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.